హాయ్ అండి, నమస్తే. నా పేరు రాధలక్ష్మి, లక్ష్మీ హోమ్ ఛానల్ అండి. గుడ్ మార్నింగ్ అందరికీ. పూజ అయితే కూడా పొద్దున్నే పూజ చేసుకున్నానండి. నిన్న వ్రతం చేసుకున్నాను కదా, సాటర్డే వ్రతం చేసుకున్నాను, ఐదో వారం అండి నిన్నటికి. ఈరోజు ఇంకా మామూలుగా రెగ్యులర్ పూజ చేసుకున్నాను అనమాట. మార్నింగ్ వచ్చేసి టిఫిన్ చేస్తున్నానండి, దోశ. పిల్లలు ఉన్నారంటే ఇంట్లో కంపల్సరీ ప్రతి ఒక్క తల్లి దోశ ఇడ్లీ ఎక్కువ ఉంటుందండి ఇంట్లో. పిల్లలు అదే కదా ఎక్కువ తినేది. నేను నీళ్ళు కొట్టేసి అలా వేస్తానండి, అంతే. ఆయిల్ పెట్టాను. ఇంకా ఏ టిష్యూ పేపర్ అవన్నీ వాడతారు కదా, అదంతా నేనైతే వాడను. కానీ ఇలా అండి నేను దోశ వేసేది, బిల్లలు బిల్లలు దోశ చాలా బాగుంటుంది అనమాట. నేనంతా ఉపవాసం ఉన్నానండి. రాత్రి అయితే కూడా ఇంకా ఈవినింగ్ టీ తాగుతాను ఒక కప్పు. నాకు లో బీపీ ఉంది కాబట్టి మధ్యలో ఓఆర్ఎస్ తాగినానండి, లో బీపీ డౌన్ అయ్యి. ఇంకా మార్నింగ్ అయితే కూడా వేడి నీళ్ళలోకి పసుపు వేసుకొని తాగుతున్నాను. ఇది వచ్చేసి నిన్న బియ్యం పిండి ప్రమిదలు చేశాను కదండి, ఇది ఆవు కోసం పెట్టాను. ఆవు అయితే కూడా వస్తుంది, అంతా ఇట్లా కలిపేసి పెట్టాను. ఆవుకు పెడితే మంచిదండి. ఒకవేళ ఆవు లేకపోతే మనం తొక్కుకోకుండా ప్లేస్ ఉంటుంది కదా చెట్టు, అక్కడ వేసేయండి. ఇదైతే కూడా పచ్చడి అండి. ఇంట్లో రేషన్ అన్నీ ఏమీ లేవు, అన్నీ అయిపోయినాయి. నిన్న దేవుని కొట్టినాను కదా, కొబ్బరి కొబ్బరి పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఆనియన్ అండి, ఉప్పు అన్నీ కలిపి మిక్సీకి వేసేసాను. ఇంకా పోపు అయితే ఏం పెట్టాను అనమాట, ఇలాగే తినేస్తాం. వేడివేడి దోశలకి బాగుంటుంది కదా టేస్ట్. రేషన్ అన్నీ అయిపోయినాయండి. నిన్న ఇదే పచ్చడి చేసినాను. నిన్న అంటే పోపు పెట్టేసానండి. ఈరోజు కూడా ఇదే చేసేసరికి మా పెద్ద అబ్బాయి మనం ఈరోజు అదే పచ్చడి చేస్తున్నావు ఎట్లా తినాలా అని అంటున్నాడండి. ఏం చేస్తావు, కొన్ని ఆర్థిక సమస్యల వల్ల. చా సాంబార్ చేయ మమ్మీ అన్నాడు. సాంబార్ చేసేకి ఆనియన్స్ లేవు, మేము బజారుకు పోతే తెచ్చుకోవాలా.
వేడివేడిగా అయితే కూడా కరుం కరుం అంటాయండి. లేదు మెత్తగా ఉండాలంటే కూడా ఇట్లా ఒకటి మీద ఒకటి వేస్తే కూడా చూడండి మెత్తగా అయిపోతున్నాయి, స్పాంజ్ లాగా ఉంటాయండి. మనం ఎలా కావాలంటే అలా తినచ్చు అనమాట ఈ దోశ. నాలుగు గ్లాసులు అండి. నాలుగు గ్లాసులకి ఒక గ్లాసు ఉద్దిపప్పు వేస్తాను. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు మెంతులు వేస్తానండి. ఇంకా ఒక చిన్న గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెతో అన్నం వేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి దోశలు అయితే కూడా. నేను నాలుగు రోజులు ఉంటుందండి, అయినా కొంచెం కానీ స్మెల్ అనేది రాదు, నురుగు కానీ రాదు, స్మెల్ రాదు, బాగుంటాయండి దోశలు, పులుపుగానే ఉండవు. ఆ సిద్ధవారాలు మేము నాన్ వెజ్ ఏం తిన్నాము. నేనైతే కూడా టూ మంత్స్ అవుతుందండి వ్రతం స్టార్ట్ చేయక. వారం ముందు నుంచి తినలేదు, ఇంకా ఇంట్లో క్లీన్ చేసుకుంటాం కదా, అందుకు. వెంకటేశ్వర స్వామి వ్రతం చాలా నిష్టగా చేసుకోవాలండి. పూజ ముఖ్యమే మనకి. ఎన్ని పూలు పెట్టినాము, ఎన్ని ప్రసాదాలు పెట్టినాము అనేది కాదు, పూజ అయితే కూడా చాలా నిష్టగా చేసుకోవాలి. ఆ రోజు వ్రతం చేసుకునే రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇంకా ఎక్కువ ఉండలేని వాళ్ళు ఫ్రూట్స్ తీసుకోవచ్చు, లేకుంటే లిక్విడ్ లాగా తీసుకోవచ్చు. నైట్ అయితే కూడా కిందే పండుకోవాలా అండి, మంచం మీద అయితే పండుకోకూడదు. మామూలుగా మంచం తగలకూడదు. నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి చిన్న పిల్లలు, మా చిన్న అబ్బాయి ఉయ్యాల్లో పండుకుంటాడు అనమాట. మా పరుపులన్నీ దులపాలి కదా, మా వారైతే కూడా ఏం సపోర్ట్ చేయడు అనమాట, అంతా నేనే చూసుకోవాలి. అందుకోసము దేవుడా తప్పు క్షమించి అనుకునేది చేసేది ఇంకా అంతే కదండి. అందుకోసం నేనైతే కూడా మంచం మీద అయితే పండుకోను, కానీ మంచం పరుపులన్నీ దులిపేసుకొని అన్నీ తీసేసుకోవాలి కాబట్టి బాబును ఉయ్యాలు వేసుకోవడానికి మంచం అయితే తాపుతాను. ఆ రోజు చెప్పులు అంతా ఏమో వేసుకోకూడదండి. మనం గుడికి వెళ్ళినా కానీ ఒట్టికాళ్ళతోనే వెళ్ళాలి. గుడికి వెళ్తే చాలా మంచిది మాకు. నేనైతే కూడా నాలుగో వారం అయితే కూడా వెళ్ళింటండి గుడికి. ఓకే అండి, పూజ గురించి ఏమన్నా కావాలంటే కూడా నాకు తెలిసిన అన్ని కొన్ని చెప్తానండి. నాకే అంత పెద్దగా ఏం తెలీదు. ఏమన్నా తెలిసి మీరు అడిగిన దానికి ఏమైనా తెలిసింటే నేను ఆన్సర్ ఇస్తాను.
ఓకే అండి, మా ఇంట్లో అయితే కూడా మార్నింగ్ అండి ఇలా అయితే కూడా జరిగిందనమాట. పిల్లలకైతే టిఫిన్ పెట్టేస్తాను. Okay, bye bye.